ఐ పోలవరం మండలం పరిధిలోని వివిధ గ్రామాలలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు మండల పార్టీ అధ్యక్షులు పిన్నమ్మరాజు వెంకటపతి రాజు ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఐపోలవరం ఎంపీడీఓ కార్యాలయం వద్దగల ఎస్సీ బాలికల వసతి గృహంలో జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు పురస్కరించుకుని కేక్ కటింగ్ నిర్వహించి విద్యార్థులకు బ్రెడ్లు, పళ్లు, బుక్స్ మరియు పెన్నులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మోర్తా రాణి మిరియం జ్యోతి, స్థానిక సర్పంచ్ దంతులూరి వెంకట రాఘవరాజు, మాజీ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ విత్తనాల శ్రీనివాస్, ఇందుకూరి రంగరాజు, మోకా రవికుమార్, కొర్లపాటి ప్రసాద్, ఎంపీటీసీలు, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అదేవిధంగా కేసనకుర్రు పాలెం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించి కేక్ కటింగ్ చేశారు.
ఓకే, ఎలా చూడు, ఎలా చూడమ్మా. ఎలా చూడమ్మా, ఎలా చూడు.
ఎలా చూడు, ఎలా చూడు. ఇలా బాధండి.
మన మండల పార్టీ అధ్యక్షులు కన్నరాజు శ్రీనివాస్ గారిని అందజేసవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మన ప్రియతమ నాయకుడు, ప్రజల హృదయాల్లో ఉన్నటువంటి నాయకుడు అయినటువంటి మన మాజీ ముఖ్యమంత్రి వారు, అలాగే మన పార్టీ అధ్యక్షుల వారు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినోత్సవం మరి ఈవేళ ఐపోలవరంలో, అలాగే మండలంలో ఐపోలవరం మండలంలో 14 పంచాయతీలు కూడా ఘనంగా చేసుకుని, అలాగే ఇక్కడ ఈవేళ పోలవరం గ్రామంలో కూడా ఇక్కడ ఘనంగా చేసుకోవడం జరుగుతుంది. మరి ప్రజల్లో స్థిరస్థాయిగా ఉండేటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే రాజశేఖర రెడ్డి గారి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన ఎప్పుడు కూడా పేదల కోసం ఆలోచించి ఎన్నో సంక్షేమ పథకాలు, ముఖ్యంగా విద్య, వైద్యం, ఇలా రైతులు, స్త్రీలకి కావాల్సినటువంటి అన్ని పథకాలు కూడా పార్టీ లేకుండా, కులం లేకుండా, మతం లేకుండా ఇచ్చినటువంటి ఏకైక నాయకుడు భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారే. అది ఆయనకే చెల్లుతుంది తప్ప వేరే నాయకులు ఎవరు తెలియదు, చేయలేరు కూడా వాళ్ళు. ఎందుకంటే ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలనే వీళ్ళు పేర్లు మార్చి చేస్తున్నారు తప్ప కొత్తగా ఇచ్చింది ఏమీ లేదు. అది కూడా అరకొరగా ఇస్తూ ఉన్నారు. మరి ఈవేళ ఇంత భారీ ఎత్తున మొన్న కూడా పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీల విషయంలో కూడా కోటి పైగా సంతకాలు మరి మన రాష్ట్రం మీద ఇచ్చి గవర్నర్ గారికి మరి సమర్పించడం ఇవ్వటం జరిగింది, సంతకాలు పెట్టి. మరి ఇటువంటి వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకుంటున్న కూటమి ప్రభుత్వానికి త్వరలోనే తగిన బుద్ధి చెప్తారని ప్రజల్లో ఆల్రెడీ 18 నెలల కాలంలో చాలా వ్యతిరేకత తెచ్చుకున్నారు. ఇలాగే ప్రజానాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈవేళ ఇంత ఘనంగా మన పుట్టినరోజు కార్యక్రమాలు పార్టీలకు అతీతంగా ఈవేళ చేసుకుంటున్నారు కొంతమంది. మరి అటువంటి విషయంలో అటువంటి నాయకుడు మనం ఎప్పుడు కూడా రేపు రాబోయే రోజుల్లో మన నాయకుడిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మన రాఘవరాజు గారికి, ఎంపీపీ గారికి, గ్రామ కమిటీ ప్రసాద్ గారికి, అలాగే విత్తనాల సింగ్ గారికి, ఇలాగ 4 గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
జై జగన్, జై జై జగన్, జై జగన్.
రండమ్మా. మేడం గారు. పడదా?
సైమన్ గారు సీదే.